హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు పోపు వడియం ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. అందుకోసం నేను మూడు కిలోలు ఎర్రగడ్డలు తీసుకున్నానండి. ఆనియన్స్ ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి, తొక్కలన్నీ తీసేసి ఆ విధంగా కట్ చేసుకోవాలి. అందుకోసం ఒక కాల్ కిలో అన్నీ తెల్లగడ్డలు తీసుకున్నానండి. ఆ విధంగా కట్ చేసుకున్న తర్వాత కొన్ని ఎర్రగడ్డలు కొన్ని తెల్లగడ్డలు వేసి, లేదా ఉత్త ఎర్రగడ్డలైనా వేసి కచ్చా పచ్చాగా ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఒకవేళ మేము రుబ్బుకుంటామంటే రోట్లైనా రుబ్బుకోవచ్చు. కొన్ని తెల్లగడ్డలు తెల్లగడ్డలు కూడా నేను సపరేట్గా వేసాను. దాంట్లోనే వేసామంటే ఒక్కొక్కసారి మెత్తగా అయిపోతాయి, ఎర్రగడ్డ మెత్తగా అయిపోయి ఇవి గడ్డలు పీసులు పీసులు అలానే ఉంటాయనేసి మళ్ళీ సపరేట్గా వేసానండి. ఇది కూడా కచ్చాపచ్చాగా వేసుకోవాలి. దీనికోసం నేను కాల్ గ్లాస్ మెంతులు తీసుకున్నానండి. టీ గ్లాస్తో ముక్కాలు గ్లాస్ జీలకర్ర, ఒక గ్లాస్ వచ్చేసి ఆవాలండి, ముక్కాలు గ్లాస్ వచ్చేసి శనగపప్పు, పచ్చి శనగపప్పు, ముక్కాలు గ్లాస్ వచ్చేసి ఉద్దిపప్పు, ఒక గ్లాస్ ఉప్పు అండి. ఒక టూ స్పూన్స్ అంతా మనము పసుపు తీసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు, కరివేపాకు మన ఆప్షన్ అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. తర్వాత తిరమాత వేసేటప్పుడైనా కూడా కరివేపాకు వేసుకోవచ్చు. ఈ విధంగా కచ్చాపచ్చాగా మనము మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెలో పరాతంలో తీసుకొని అందులో ఇవన్నీ మనం ఇందాక తీసుకున్నవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇది పురాతన రెసిపీ, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మనకు తెలుస్తుంది. చాలామందికి ఈ రెసిపీ తెలీదు. నేను కూడా మా అత్తతో పెట్టించుకుంటున్నాను, పెట్టేటప్పుడు మా అత్తతోనే పెట్టించుకుంటాను. తర్వాత ప్రాసెస్ వేసేది చేసేది కలిపే క్వాంటిటీ తెలిస్తే చాలా ఈజీ అండి. ఎండబెట్టుకోవడమే మనకు లేట్ అవుతుంది. కరివేపాకు అంత తీసుకున్నాను, మీకు వద్దంటే కరివేపాకు మీ ఆప్షన్ అండి. ఆ విధంగా అన్నీ వేసి కలిపి పెట్టేసుకోవాలి. మనకు ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత పోపుల డబ్బా కూడా అవసరం ఉండదు. ఇది ఒక ఒక జార్లో వేసుకొని యూజ్ చేసుకోవచ్చు. టూ స్పూన్స్ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు కూడా ఇందులోనే వేసేసి అంతా మనం బాగా కలుపుకోవాలి. మనకు అప్పుడే తెలుస్తుంది, ఎక్కువ కలర్ లేకుండా కొంచెం లైట్గా కలర్ ఉన్నట్లు. ఇదంతా మనకు పర్ఫెక్ట్గా త్రీ కిలోస్ కండి ఇవి క్వాంటిటీ. మనకి ఇట్లా కొలతలతో పెట్టుకున్నామంటే చాలా ఈజీ అయిపోతుంది. నేను టీ గ్లాస్తో పెట్టుకున్నాను, టీ గ్లాస్తో కొలత పెట్టుకున్నాను అన్నీ. కాల్ గ్లాస్ వచ్చేసి మొత్తం అంతా ఇందాక చూసారు కదా ఆ ప్రాసెస్ అంతా బాగా కలిపేసుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది నేను ఈవినింగ్ టైంలో పెడుతున్నాను. ఇది బాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని అంతా చూడండి ఆ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది పురాతన రెసిపీ అండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి చేసేటట్లయితే తెలుస్తుంది. ఈ తరం వాళ్ళకైతే చాలామందికి ఈ రెసిపీ తెలీదు. మనం ఇది ఒక్కటి చేసి పెట్టుకున్నామంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ కూడా ఉంటుందండి. నాకు దగ్గర దగ్గర ఇది వన్ ఇయర్ ఉంటుంది. లాస్ట్ టైం పెట్టినప్పుడు టూ ఇయర్స్ ఉండిందండి. చాలా బాగుంటుంది. అసలు పోపులో వేసామంటే మసాలా కూరలు కాకుండా పులుసులు, రసము, పప్పు, సాంబార్కు చాలా బాగా రుచి ఉంటుందండి. ఆ వాసనకి అసలు ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది. వాసన చాలా బాగుంటుంది. రుచి అంటే ఇంకా అంత చెప్పనవసరం లేదండి, అంత రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళు, తెలిసిన వాళ్ళు చూడండి.
చూడండి, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకోవాలి. నేను కొన్ని తెల్లగడ్డలు పెద్ద పెద్దగా ఉన్నట్లుంటే అవి కూడా కొంచెం అట్లా నలిపినట్లు నలిపేస్తున్నాను. బాగా మిక్స్ చేసేసుకోవాలి, బాగా కలపాలండి. అంత స్ట్రక్చర్ అంతా బాగా కలిసిపోవాలి. అందులోనే పెద్దవాళ్ళు అయితే అప్పుడైతే రుబ్బేవాళ్ళు, ఇప్పుడు మిక్సీకి పట్టేసాను. లాస్ట్ టైం అయితే నేను కూడా రుబ్బుకున్నాను, ఇప్పుడు హెల్త్ ఇష్యూ వల్ల నేను రుబ్బుకోలేకపోయాను. అంతా మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఒక ప్లాస్టిక్దే తీసుకు ప్లాస్టిక్ కానీ గాజుది కానీ తీసుకోండి. ఎందుకంటే దీనిలో ఉప్పు వేసింటాం కాబట్టి స్టీల్ వేస్తే కొద్దిగా పాడైనట్లు అట్లా వచ్చేస్తుంది. ఇందులో అంతా వేసేసుకొని ఆ మూత పెట్టేసుకోవాలండి. ఈవినింగ్ టైం పెట్టేసుకున్నామంటే నైట్ అంతా మూత పెట్టేసుకున్నామంటే బాగా ఊరుతుంది అంతా. అట్లా ఆ విధంగా అనేసి మనం ఒక ప్లేట్ పెట్టి పెట్టేసామంటే బాగా ఊరిపోయింది. చూడండి, ఆ విధంగా ఊరిపోతుందండి. మార్నింగ్ వరకు ఉండేటప్పటికి చూడండి బాగా ఊరిపోయింది. మార్నింగ్ తీసాను నేను. కొందరు ఈ టైంలో ఇట్లా పిండేస్తారు, రసం అంతా పిండేస్తారు. పిండేసినామంటే టేస్ట్ ఉండదండి. అట్లనే పరాతంలో పెద్ద ప్లేట్లో తీసుకొని దానిలో పతలాగా అట్లా కొంచెం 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 వేసుకున్నామంటే లేయర్స్ లాగా వేసుకొని ఎండలో పెట్టేసుకోవాలండి ఫస్ట్ రోజు. చూడండి, ఆ విధంగా తీసేసుకోండి. మనకు ఒక రెండు రోజులే కష్టము, తర్వాత ఎండలో పెట్టేసామంటే మనకి ఎండేంత వరకు ఇంకా పని ఏముండదు, తీసుకుపోయి ఎండలో పెట్టుకోవడమే అంతే. ఒక ఒక రోజు రెండు రోజులే ప్రాసెస్ అంతే. చాలా బాగుంటుందండి. నువ్వు వన్ ఇయర్ పెట్టుకోండి, టూ ఇయర్స్ అయినా నిలువ ఉంటుంది. మన పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తెలిసి ఉంటుంది. ఇప్పుడు బయట పిల్లలు చదువుకుంటూ ఉంటారు కదా రూమ్స్లో ఉన్నప్పుడు, అలాంటప్పుడు ఆవాలు జీలకర్ర ఇట్లా అన్నీ వేరువేరుగా కాకుండా పిల్లలు వేయడానికి కూడా కొంచెం రిస్క్గా తీసుకుంటూ ఉంటారు పిల్లలు, అది వేయాలి ఇది వేయాలి అన్నట్లు. అట్లా పిల్లలు బయట ఉన్నప్పుడు ఇలా చేసి పంపించామంటే ఆయిల్ వేసేసి ఇది వడియం కొంచెం నలిపి వేసేయడమే, ఇంకా వేరే ఏం అవసరం లేదు. ఈజీగా చేసేసుకుంటారు పిల్లలు కూడా, టేస్టీగా ఉంటుంది. స్మెల్ అయితే రుచి కానీ వాసన కానీ చాలా బాగుంటుందండి. ఇది తిన్న వాళ్ళకు తెలుస్తుంది. చూడండి, ఇట్లా ఎండలో పెట్టేసుకోవాలండి. ఫస్ట్ రోజంతా నేను ఈ విధంగా ఎండలో పెట్టేసుకున్నాను. సాయంకాలానికి చూడండి బాగా డ్రై అయిపోయింది. ఆ విధంగా డ్రై అయిపోతుంది, దానిలో ఉండి వాటర్ క్వాంటిటీ అంతా ఇంకిపోతుంది. చూడండి, అట్లా ఇంకిపోయి మనకు ముద్దకు వస్తుంది అనేటట్లయితే ముద్ద చేసుకోవాలి. ఎక్కువ లూజ్గా ఉందంటే ఇంకొక రోజైనా ఎండించుకోవాలండి. మనకు ఒక రోజుకు సరిపోతుందంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు, లేదంటే ఇంకా లూజ్గా ఉందంటే ఇంకొక రోజు మనము ఎండలో పెట్టుకోవచ్చు. మాకు ఒక రోజుకే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఒక రోజుకే బాగా డ్రై అయిపోయినట్లు అయిపోయింది అన్నీ అవి. ఇప్పుడు ఆముదము చెనక్కాయ నూనె రెండు మిక్స్ చేస్తారండి. ముక్కాలు కప్పు వచ్చేసి నేను చెనక్కాయ నూనె తీసుకున్నాను, ఆ కాలు కప్పు వచ్చేసి ఆముదం తీసుకుంటున్నానండి. ఆముదమే మెయిన్ దీనికి, చాలా బాగుంటుంది అసలు. ఖచ్చితంగా ఇది తిన్న వాళ్ళకు మాత్రం ఇది చూస్తుంటేనే క్వాంటిటీ చేస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది రుచి మాత్రం. నేను అన్నిసార్లు చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానంటే అంత బాగా ఉంటుంది. మనకి ఈజీ కూడా వంట చేసేటప్పుడు ఆవాలు తీయాలి, జీలకర్ర తీయాలి, మినపప్పు శనగపప్పు అన్నీ తీయాలని అవసరం లేదు. అవి ఒక ముద్ద తీసి ఒక జార్లో పెట్టేసుకున్నామంటే కొంచెం నలిపి ఆయిల్ వేసేసి ఇది వేసేసుకోవచ్చు. చూడండి, అట్లా ఆయిలు శనక్కాయ నూనె ఆముదం మిక్స్ చేసుకున్నాం కదా, ఒక కప్పు పడుతుందండి త్రీ కిలోస్కు. ఆ విధంగా అంతా వేసేసి వన్ డే ఆరిన తర్వాత వేస్తున్నానండి ఆయిల్. అవి మనకు ముద్దకు వచ్చేది లేదు తెలుస్తుంది, మాకు ముద్దకు వస్తుంది కాబట్టి ఆయిల్ వేసేసి అంతా కలిపి ఆ విధంగా ఉంటలు చేసుకోవాలండి, ముద్దలు చేసేసుకోవాలి. కొందరు ఇంకా పెద్ద పెద్దవి చేసుకుంటారు. పెద్ద పెద్దవి చేస్తే ఎండడానికి టైం పడుతుందండి. చిన్న చిన్నవి చేసినామంటే కొంద తొందరగా మనకు ఎండిపోతుంది. లేదంటే చిన్న చిన్న వడల్లాగా అయినా చేసుకోవచ్చు, వడల్లాగా చేసుకోవచ్చు, లేదా అట్లే పొడి పొడిలాగా అయినా కూడా ఆరబెట్టుకోవచ్చు అండి. అయితే వాసన పోతుంది, స్మెల్ పోతుంది. అట్లా పొడి పొడిగా చేసినవి, ఇట్లా ముద్దలు చేసినవి టేస్ట్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. ఇట్లా ముద్దలు చేసామంటే వాసన పోదనమాట. అయితే ఎండడానికి టైం పడుతుంది, చాలా బాగుంటుంది. వడల్లాగా చేసినామంటే తొందరగా ఎండిపోతుంది. పొడిలాగా అయినా ఆరబెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. ఈ విధంగా చేస్తే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజు ఎండబెట్టేసాను, ముద్దలు చేసి ఎండబెట్టాము. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ కొంచెం ఒక హాఫ్ కప్పు శనక్కాయ నూనె తీసుకున్నాను, ఒక టూ స్పూన్స్ ఆముదం తీసుకొని అదే ఆ గిన్నెలో మనం ఇవి చేసుకున్నాం కదా ఉండలు, అవన్నీ ఆ విధంగా డిప్ చేయాలండి, ముంచాలి. ముంచి మళ్ళీ ఇట్లా ఒత్తినట్లు అనేసి ఎండలో పెట్టేసేయాలి. ఒక టూ డేస్ అట్లా చేసినామంటే తొందరగా ఎండిపోతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అసలు. చూడండి, ఆ విధంగా చేసేసుకోవాలి. కొంచెం మెత్తగా ఉంటుంది కదా, ఆయిల్ తగిలిన తర్వాత ఇంకా గట్టి పడిపోతుంది. ఎండడం కూడా తొందరగా ఎండిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి, డైజెషన్ కూడా మంచిది. చూడండి, ఆ విధంగా అన్నీ అద్దుకోవాలి. అట్లా అద్దిన తర్వాత చూడండి, నాకు ఒక ఫిఫ్టీన్ డేస్కి ఎండిపోయాయండి. చూడండి, మనకి ఎండినాయి అని ఎట్లా తెలుస్తుంది అంటే ఇట్లా వేసి కొట్టినామంటే సౌండ్ వస్తుంది, పగలదనమాట. నేను అది ఎండేలోపు ఒకటి వాడేసుకున్నాను. చూడు, తిరగమాత కూడా మనం పోపు ఆ విధంగా పెట్టుకోవచ్చు అండి. ఆయిల్ వేసేసి ఆయిల్లో కొంచెం వడియం తీసుకొని వేసేసుకోవాలండి. కొంచెం కరివేపాకు మన ఇష్టం, అందులో వేసాం తెల్లగడ్డ కరివేపాకు, నేను ఎక్స్ట్రా వేసాను, తెల్లగడ్డ హెల్త్కి మంచిది కదా అని ఇంకొంచెం వేసాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి. Thank.